తెలంగాణ వ్యాప్తంగా ఇంకో 2 గ్యారంటీలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం అనేది అసెంబ్లీలో ఆమోదం తెలిపారు. ఇప్పటికే ఈ 2 గ్యారంటీల గురించి విధి విధానాలు ఖరారు చేయనున్నారు. ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయనున్నాయి. రేవంత్ రెడ్డి అయితే సీఎం అయితే ఇక నిన్న తెలంగాణ కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎటువంటి ఎప్పుడు అని ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ప్రజలకు ఒక సంతోషకరమైన వార్త అనేది ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అదేంటంటే మీకు వంట గ్యాస్ ఎంతో భారంగా తయారైంది కాబట్టి, కానీ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీ అయితే నెరవేరనుంది. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. అయితే ఈ గ్యారంటీలకి ఎవరు అర్హులు, ఇంతకుముందు గ్యాస్ ఉన్నవారా, లేదా కొత్త రేషన్ కార్డులు ఉన్నవారా, లేదా ఫ్రీ కనెక్షన్ ఉన్నవారా అనేది ఇంకా క్లారిటీ అనేది రాలేదు. కాకపోతే కంపల్సరీ అర్హులకు మాత్రమే ఈ సిలిండర్ అందుతుందని తెలియజేయడం జరిగింది. రెండవ గ్యారంటీ ఏంటంటే 200 యూనిట్ల ఫ్రీ కరెంటు ఇవ్వాలని అమలు చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందుకు మీ ఇంటి మీటరు నందు మీటర్ ఎవరి పేరున ఉంది, ఆ ఇంట్లో ఉన్న మీటర్లు ఎన్ని ఉన్నాయి అనే దాన్ని బట్టి ఫ్రీ కరెంట్ అనేది 200 యూనిట్ల వరకు ఉంటుందని తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలోనూ అధికారులను నియమించడం జరిగింది. ప్రభుత్వం తెలియజేయడం జరిగిందని తెలిసిన విషయమే. అయితే ఈ అధికారులు ప్రతి ఇంటింటికి సర్వే చేయడానికి రావడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. రావడం అయితే జరుగుతుంది. ఆ సమయంలో మీరు ఏ ఏ పత్రాలు అవసరమవుతాయో అధికారులు మీకు చెప్పడం జరుగుతుంది. అవి మీ దగ్గర ఈ పత్రాలు అయితే ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే మళ్ళీ వారు వచ్చిన తర్వాత మీరు సతమతమయ్యే విధంగా చేసుకునే బదులు మీరు మీ దగ్గర ఉంచుకోవడానికి కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, ఫోటోలు, రేషన్ కార్డు, కరెంటు బిల్లు కాగితం, ఇంటికి గరిపెట్టి, ఇంకా 6 గ్యారంటీలకు అప్లై చేసినప్పుడు మీకు ఇచ్చిన రిసిప్ట్ అనేది మీరు దగ్గర ఉంచుకోవాలి. అధికారులు వచ్చినప్పుడు మీ అన్ని సర్వేలో అన్ని విధాల అడగడం జరుగుతుంది. మీరు అన్ని విధాలుగా సహకరించి వారికి అన్ని విషయాలనేది తెలియజేయడం ద్వారా మీకు పథకాలు పొందే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మీ దగ్గరనైతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా వివిధ రకాలైన ఇంటి గరిపట్టి ఇవన్నీ అవసరం ఉంటాయి కాబట్టి మీ దగ్గర ఉంచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, వాహనాల నెంబరు ప్లేటుపై టీఎస్ బదుల టీజీ అనేది నిర్ణయించడం జరిగింది. ఇది కొత్త బండ్లకు మాత్రమే అని, ముందు ఉన్న బండ్లకు టీఎస్ అని అదే కంటిన్యూ అవుతుందని తెలియజేయడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో టీఎస్ అని టీజీ అని, టీజీ అనేది కొత్త బండ్లకు మాత్రమే వినియోగించడం జరుగుతుంది. మీరు 6 గ్యారంటీలకు, కరెంటు బిల్లుకు, గ్యాస్ బిల్లు, గ్యాస్కు లబ్ధి పొందాలంటే మీ దగ్గర ఇవన్నీ పత్రాలు అనేవి ఉండాలి. అధికారులు వచ్చినప్పుడు మీ అవన్నీ చూపెట్టడం జరగాలి. చూపెట్టడం. Thank you for watching. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మా ఛానల్ని లైక్ చేస్తే.